ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల హృదయాలలోనూ జీవితాలలోనూ వెలుగు నింపింది. అలాంటి అమ్మకు అంకితమైనది ఈ Lalitha Sahasranamam. భక్తుల అజ్ఞానాన్ని తొలగించే మహిమగల పాదముల కాంతి ఆ లలితా త్రిపుర సుందరిది. అదే ఈ శ్లోకం. ఈ శ్లోక వివరణను తెలుసుకుందాము. దానికంటే ముందు ఒక లైక్ చేయండి. 19వ శ్లోకము. నఖదీదితి సంచన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. 44వ నామము నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ. 45వ నామము పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇవి 16 అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. 44వ నామము నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ. నఖ అంటే పాదనఖాలు, కాలిగోళ్ళు. దీదితి కాంతి లేదా ప్రకాశంచే, సంచన్న తొలగించునది లేదా పోగొట్టునది, నమజ్జన నమస్కరించిన లేదా ప్రణమిల్లుచున్న, తమోగుణ అజ్ఞానము అంధకారాలను, నఖము అంటే గోరు. వశిన్యాది వాగ్దేవతలు అమ్మను ఎంత బాగా వర్ణిస్తున్నారో అమ్మ కాలి గోరుకి కూడా అద్భుతమైన వర్ణన ఇచ్చారు. ఆ కాంతి మనలో ఉన్న అజ్ఞాన అంధకారాలను తొలగిస్తుంది. అమ్మ నఖాల కాంతి అంటే ఆ పాదాలు ఎంతో అందమైనవి. ఆ పాదాలకి ఉన్న ప్రతి గోరు కూడా ఎంతో ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? ప్రతి గోరు కూడా అర్ధచంద్రాకారంలో కనిపిస్తుంది. ఆ అర్ధచంద్రుని కాంతి గురించి వేరే చెప్పాలా? మనం ముందు శ్లోకాలలో తెలుసుకున్నాము. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఆ నామంలో అష్టమీ చంద్రుడు అంటే అర్ధచంద్రాకారం. అదే అర్ధచంద్రాకారంలో అమ్మ గోర్లు కనిపిస్తున్నాయి. ఆ కాంతి మనసుకి ఎంతో హాయిని ఇస్తుంది. చల్లనైన ఆ కాంతి, అటువంటి కాంతి అమ్మ పాదాలకి ఉన్న ఆ నఖాల నుండి, ఆ గోర్ల నుండి వస్తుంది. నమజ్జన నమత్ నమస్కరించుచున్న జనం, భక్తులు అంటే సాధారణ భక్తులే కాదు, దేవతలు కూడా. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అందరూ మ్రొక్కే పాదాలు అమ్మవి. దీని గురించి చెప్పటానికి ఒక సంఘటన. పార్వతీదేవి వివాహ కథలో ముఖ్యమైన సంఘటన శివపార్వతుల కళ్యాణానికి ముందు జరిగినది. హిమవంతుడు హిమాలయాలకు అధిపతి, అతని భార్య మేనక, వాళ్ళ పుత్రిక పార్వతీదేవి. ఒకరోజు హిమవంతుని గృహానికి నారద మహర్షి వచ్చారు. మేనకాదేవి తన కుమార్తె అయిన పార్వతీదేవిని పక్కన కూర్చోబెట్టుకుని తన కుమార్తె వివాహం గురించి అడిగింది. నారదుడు చమత్కారి కదా, ఈ విధంగా చెప్పాడు. నారదుడు చెప్పుచున్నాడు, ఓ హిమవంత, ఈమె భర్త జన్మించలేదు. ఈమె చేతులు ఎల్లప్పుడూ పైకి ఉంటాయి. ఈమె పాదముల రేఖలలో చలనం ఎక్కువగా ఉంది. ఇలా చెప్పేసరికి హిమవంతుడు, మేనకలు కాస్త కంగారు పడ్డారు. అప్పుడు నారదుడు వివరంగా చెప్పగా వాళ్ళు ఎంతో సంతోషించారు. ఇంతకీ నారదుడు ఏమి చెప్పాడు అంటే, భర్త జన్మించలేదు అంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాడు కదా, మరి ఎప్పుడూ ఉన్నవానికి జనన మరణాలతో పని లేదు కదా. భర్త జన్మించలేదు అంటే ఆ భర్తకి జనన మరణాలు లేనివాడు అని అర్థం చెప్పాడు. ఇంకా ఏమన్నాడు? ఆ పార్వతీదేవి చేతులు ఎప్పుడూ పైనే ఉంటాయి అంటే ఎప్పుడైతే ఆ పరమేశ్వరునితో వివాహం అవుతుందో ఆ పరమేశ్వరి సకల జనులకు రక్షణను కలిగిస్తుంది. శ్రీ మహారాజ్ఞిగా అందరికీ రక్షణను కల్పిస్తుంది. ఇక ప్రస్తుత నామానికి సంబంధించిన పాదాలు గురించి నారదుడు ఏమన్నాడు? అమ్మ పాదాలకి చలనం ఉంది అని చెప్పాడు. అమ్మ నఖముల కాంతి సకల జనులలో అజ్ఞానాన్ని పోగొడుతుంది అంటే ఆమె పాదాలు ఈ ప్రపంచమంతా విస్తరించి అంతటా ఉంటాయి. అంతటా ఉన్న పాదాలు కాబట్టే చలనం ఎక్కువగా ఉంది అని చెప్పాడు నారద మహర్షి. అలా చెప్పిన తర్వాత హిమవంతుడు, మేనక ఆ దంపతులు ఇద్దరూ ఎంతో సంతోషించారు. ఆ పాదనఖముల కాంతి మనలో తమోగుణాన్ని పోగొడుతుంది. తమోగుణం అంటే అజ్ఞానము, ఎల్లప్పుడూ నిద్ర, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం. ముఖ్యంగా మన అజ్ఞానం ఏమిటి అంటే ఒక వ్యక్తిని కానీ మనలో కానీ రంగును, రూపాన్ని అంటే పొడుగు, పొట్టి, లావు, సన్నం, తెలుపు, నలుపు ఇలా శరీరం గురించి మాత్రమే ఆలోచిస్తాం. ఇది అసలైన అజ్ఞానం. అమ్మ నఖముల కాంతి దర్శించిన వారికి ఆ అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అందరిలోనూ పరమాత్మను, ఆ అమ్మను చూస్తూ శాశ్వతమైనది రూపం రంగు లేని ఆత్మే అని తెలియపరుస్తుంది. తర్వాత నామము పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ అంటే అమ్మవారి రెండు పాదాలు, ప్రభాజాల కాంతి లేదా ప్రకాశం, పరాకృత అధిగమించిన లేదా మించిన, సరోరుహ తామర పువ్వుల సౌందర్యాన్ని. సరోరుహ అంటే తామర పువ్వు. తామర పువ్వుని చూసారా? చాలా మృదువుగా, ప్రకాశవంతంగా, ఒక తేలికపాటి సువాసనతో ఎంతో అందంగా ఉంటుంది. ఇందులో తెలుపు ఎరుపు కలిసిన తామర పువ్వు మరింత అందంగా కనిపిస్తుంది. అమ్మవారి పాదాలు కూడా ఎంతో కాంతి, మృదువైనవి, ప్రకాశవంతమైనవి. ఆ పాదాలు ఎరుపు తెలుపు వర్ణంతో ఎంతో అందంగా ఉంటాయి. శుక్లవర్ణము అంటే శివుడు, రక్తవర్ణము అంటే శక్తి. శుక్లవర్ణపు కాంతి అంటే తెల్లనైన శుద్ధమైన సత్వజ్ఞానము, అది శివం. ఇక రక్తవర్ణపు కాంతి ఎరుపు, సృష్టి శక్తి. అంటే ఈ ఎరుపు తెలుపు వర్ణాల సమ్మేళనము అంటే ఆ పాదముల కాంతి ప్రవాహము ఎలా ఉంటుంది? శివం, శక్తి ఈ రెండింటి యొక్క మిశ్రమ కాంతి సమ్మేళనమే ఆ పాదముల కాంతి. ఇక పువ్వులకు అమ్మ పాదాలకు పోలిక ఏమిటి? తామర పువ్వులు కంటే గొప్పదైనది అమ్మ పాదముల కాంతి. తామర పువ్వులు కేవలం సూర్యరశ్మి ద్వారా వికసించి మంచు పడే వేళలో, రాత్రి వేళలో ముడుచుకుపోయి ఒక స్థిరత్వం లేకుండా 1 లేదా 2 రోజులు మాత్రమే వాటి కాంతిని, అందాన్ని, ఆ తేజస్సును మనం చూడగలం. అటువంటిది అమ్మ పాదముల కాంతికి ఎలా సరిపోతుంది? అమ్మ పాదముల కాంతి నిత్యము నిరంతరము భక్తుల మీద ప్రసరిస్తూనే ఉంటుంది. ఇంకా ఈ నామంలో ఉన్న ప్రభాజాల, ఆ కాంతి జాల ఎలా అంటే సూర్యోదయం అయినప్పుడు సూర్యరశ్మితో వచ్చే ప్రకాశం, అలానే దిక్కుతోచని చీకటి గదిలో నింపిన దీపం వెలుగులా ఆ పాదముల కాంతి మన జీవితంలో ఉన్న చీకట్లను అన్నింటినీ పోగొడుతుంది.
ఇంకా చెప్పాలి అంటే
అమ్మ పుట్టినిల్లు హిమాలయ పర్వతము, మెట్టినిల్లు కైలాస పర్వతము, రెండూ మంచు ప్రాంతాలే. అమ్మ సంచారము అంతా అక్కడే. కానీ ఎప్పటికీ అమ్మ పాదముల కాంతి ప్రకాశము తగ్గనే లేదు, శాశ్వతమైన తేజస్సుతో ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే తామర పువ్వు సువాసనకు తేనెటీగలు మాత్రమే ఆకర్షింపబడతాయి. కానీ అమ్మ పాదములకు ఎంతోమంది దేవతలు, త్రిమూర్తులు అందరూ ఆకర్షితులవుతాము. అంతేనా, ఆ కాంతి ప్రకాశము చేత అజ్ఞానం అంధకారాలను తొలగించటమే కాకుండా అపారమైన కరుణను మన మీద చూపిస్తుంది. అందుకే వశిన్యాది వాగ్దేవతలు అమ్మ యొక్క పాదముల కాంతిని ఆ తామర పువ్వు కాంతి కంటే మించినది అని చెప్పారు. ఈ శ్లోకం ద్వారా మనమేం తెలుసుకోవాలి అంటే అన్ని దారులు మూసుకుపోయాయి, ఏం చేయటానికైనా ఎన్నో అడ్డంకులు. అప్పుడు మనం చేరాల్సినది అమ్మ పాదాలు. నిజమైన శరణాగతి భక్తితో చేరినప్పుడు మనలో అజ్ఞానాన్ని తొలగించి మనల్ని ముందుకు నడిపిస్తుంది. సరైన ఆలోచన చేసేలా మన బుద్ధిని పెంచుతుంది. ఇంకా శరీర లోపాలు, ఇతరులను దూషించటం, ఇటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకుంటూ ముందుకు నడవాలి. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. అమ్మ పాదనఖాల కాంతి మనలో ఏ గుణాన్ని తొలగిస్తుంది? కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. అమ్మా, నీ పాదనఖముల కాంతి ఆ పాదాల వద్ద మేము మనస్ఫూర్తిగా నమస్కరించినప్పుడు మాలో ఉండే తమోగుణము అంటే అజ్ఞానము తొలగిపోతుంది. ప్రతి ఒక్కరిలోనూ నీ రూపాన్ని చూస్తూ మాలో జ్ఞానాన్ని పెంచుతున్నాయి నీ పాదములు. ఆ కాంతికి సరోరుహాలు అంటే తామర పువ్వులు సైతం వాటి మెరుపును కోల్పోతాయి. ఎందుకంటే నీ పాదకాంతి వాటికంటే ఎంతో శోభాయమానంగా ఉంటుంది. నీ పాదాల వద్ద మేము శరణు పొందినప్పుడు మా హృదయంలోని
అజ్ఞానము అంతా
తొలగిపోతుంది. ఆ కాంతి మా మనస్సును పవిత్రం చేస్తుంది. నీ పాదముల కాంతి ముందు ప్రపంచ సౌందర్యం సైతం మసకబారిపోతుందమ్మా. ఇలా అమ్మవారి పాదాలను ధ్యానిస్తూ సత్యం, జ్ఞానం, ఆనందం వైపు పయనిద్దాము.
తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాము.
దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే
ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.